Pawan Kalyan విచిత్రమైన వ్యాఖ్యలతో, దుర్మార్గమైనటువంటి ఆలోచనలతో ఈ రాష్ట్రంలో రైతుల నడ్డి విరగ్గొట్టాడు. రాష్ట్రంలో రైతాంగం మొత్తం కూడా ఈరోజు చాలా ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. గడిచిన ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ధాన్యపు గింజను ప్రభుత్వమే కొంటుంది అని చెప్పి ప్రతి ధాన్యపు గింజ కల్లాల్లో కల్లాల్లోకే అధికారులు వెళ్ళి, వ్యవసాయ అధికారులు ఆ ధాన్యాన్ని పరిశీలించి ప్రతి ఒక్క ధాన్యపు గింజను కూడా కొనుగోలు చేసి అకౌంట్లలో నేరుగా ఆ మద్దతు ధరను, అలాగే గోను సంచుల ధరను, రవాణా ధరను, హమాలీల ధరను కూడా యాడ్ చేస్తూ ఆ డబ్బులన్నీ కూడా అకౌంట్లో వేసినటువంటి అద్భుతమైనటువంటి రోజులు. రైతన్నకి పంట పండించడానికి ఒక సహాయంగా ఎక్కడ అప్పు దొరకనటువంటి రైతన్నకి, అవకాశాలు లేక ఇబ్బంది పడుతున్నటువంటి రైతన్నకి నేను పదమూడు వేల ఐదు వందల రూపాయలు రైతు భరోసా కింద ఇస్తాను అని చెప్పి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చిన జగనన్న. ఇలా వ్యవసాయం పట్ల ప్రత్యేక దృష్టి సారించినటువంటి జగనన్న విత్తనం నుంచి విక్రయం వరకు పూర్తి బాధ్యతలు తీసుకున్నారు. మరి రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా అన్యాయమే జరిగింది. ఉదాహరణకు శ్రీకాకుళంలో ఎనిమిది లక్షల టన్నుల వరకు ధాన్యాన్ని పండిస్తే కనీసం ఐదు లక్షల టన్నులు కూడా కొనుగోలు చేయలే. ముఖ్యంగా నేను గమనిస్తున్నది శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఈ ప్రాంతాల్లో, అలాగే గోదావరి జిల్లాల్లో, అలాగే కృష్ణా, గుంటూరు ఆ ప్రాంతాలకు సంబంధించి సన్న రకాలు విపరీతంగా పండించారు. ప్రభుత్వమే ప్రోత్సహించింది. అచ్చెన్నాయుడు మరి వ్యవసాయ శాఖ మంత్రిగా సన్న రకాల్ని నేను ప్రోత్సహిస్తున్నాం, మీరు పండించండి, వాటికి అత్యధిక ప్రాధాన్యత ఇవ్వండి అని చెప్పాడు. ఆయన మాట ప్రకారం కూడా చాలామంది సన్న రకాలు వేశారు. సన్న రకాల్లో ముఖ్యంగా పన్నెండు వందల ఇరవై నాలుగు మార్టేరు సాంబా ఒకటి, పన్నెండు వందల అరవై రెండు ఆర్ఎన్ఆర్ సాంబా ఆర్ఎన్ఆర్ ఒకటి, బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు, జేజేఎల్ పదిహేడు తొంభై ఎనిమిది, ఎన్ఎల్ఆర్ ముప్పై నాలుగు నలభై తొమ్మిది, అంకుర్ సోనం అండ్ సూపర్ అని ఇవి రకరకాల ప్రా నేమ్స్తో రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో ఇవి పండించడం జరుగుతుంది. ప్రత్యేకంగా వీటికి ఇంగ్లీష్లో కూడా ఎక్స్పోర్ట్ సూపర్ ఫైన్ వెరైటీస్ అంటాం, సన్న రకాలు అంటాం. ఈ సన్న రకాలకి మద్దతు ధర జగనన్న రెండు వేల ఎనిమిది వందలు తొమ్మిది వందల వరకు ప్రకటించారు. రెండు వేల తొమ్మిది వందలు కొనుగోలు చేయటం జరిగింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పదిహేడు వందలు పద్దెనిమిది వందలుకి పడిపోయింది. నిన్న నేను చాలా ప్రాంతాల్లో తిరిగాను, కల్లాలకు వెళ్ళాను, రైతులను స్వయంగా కలుసుకున్నాను. కారులో వస్తూ వస్తూ కూడా ఈస్ట్ వెస్ట్ కృష్ణా గుంటూరు ప్రాంతాల్లో కూడా అక్కడే పొలాల దగ్గరికి వెళ్ళి కనుక్కోవటం జరిగింది. వాళ్ళను వాళ్ళతో మాట్లాడితే వచ్చినటువంటి రిపోర్ట్ ఏంటంటే, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ప్రాంతాల్లో ముప్పై నుంచి నలభై శాతం వరకు ఇంకా సన్న రకాలు రైతుల వద్దనే ఉన్నాయి, పొలాల్లో ఉన్నాయి. గోదావరి జిల్లాల్లో కూడా ముప్పై శాతం పైచిలుకు, నలభై శాతం వరకు గోదావరి జిల్లాల్లో కూడా ఉన్నాయి. మరి అలాగే ఇకపోతే కృష్ణా, గుంటూరు ఆ ప్రాంతాలకు వెళ్తే యాభై శాతం వంద శాతం కూడా ఉన్నాయి సన్న రకాలు. ఈ సన్న రకాలని చాలా ప్రా మధ్యతరగతి నుంచి ఎగువ మధ్యతరగతి, పెద్ద పెద్ద ఫ్యామిలీస్ వరకు కూడా ఈ సన్న రకాలను వాడతారు. వివిధ రకాలైనటువంటి వంటకాల్లో కూడా ఈ సన్న రకాలను వాడతారు. చాలా విలువైనటువంటివిగా ప్రాధాన్యత ఇస్తారు ప్రజలు. మరి వీటికి ధర ఎందుకు లేదు? ప్రజలు చూస్తే అత్యధిక ప్రాధాన్యత ఇచ్చిన సన్న రకాలకి ధర లేదు. ధర లేక రైతన్న ఈరోజు గగ్గోలు పెడుతున్నాడు ప్రతి కళ్ళంలో కూడా. నేను అన్న మాటలు వాస్తవాలో కాదో పరిశీలించమని కోరుతున్నాను. ప్రతి కళ్ళానికి వెళ్ళండి. నేను ఎలా అయితే వెళ్ళి చూశానో అధికారులకి అవకాశం లేదు, వెళ్ళినా డబ్బులు లేవు, లిమిట్స్ పెట్టేసి క్లోజ్ చేసేసినారు, ధాన్యం అంతా కొనుగోలు చేశామన్నారు. అసలు నేను ఈ ఇంటర్వ్యూ ప్రారంభిస్తూ పవన్ కళ్యాణే దీనికి ప్రధాన కారకుడు అని అన్నాను. దానికి కారణం ఏంటంటే ఆలోచన లేని విధానంతో, కనీసం అవగాహన లేకుండా సీజ్ ది షిప్ అన్నావు కాకినాడలో. నువ్వు సీజ్ ది షిప్ అన్నటువంటి మాట నాకు తెలిసి ఆ షిప్ కోసం పనామా షిప్ అది, స్టెల్లా షిప్ అది, అక్కడే దానికి ఇంచుమించు మూడు కోట్లు ఎంతో ఫైన్ పడిందని విన్నాం. దాని మీద సిట్ వేస్తామని ఏర్పాటు చేశాడు, సిట్ వేస్తామని చెప్పారు, సిట్ ద్వారా దర్యాప్తు జరుగుతుందని చెప్పారు. సిట్ ద్వారా అసలు పీడిఎస్ రైస్ ఎక్కడివి, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాయి, ఎవరి ఖజానాలోకి వెళ్ళాయి, అసలు మనోహర్ సంబంధిత మినిస్టర్ ఫర్ సివిల్ సప్లైస్ ఏమైనా రిపోర్ట్ ఇచ్చారా? అసలు సీజ్ ది షిప్ ఎక్కడుంది? సీజ్ ది షిప్ వ్యవహారం గురించి ఎందుకు చల్లబడిపోయింది? దీన్ని ఎవరు చల్లార్చారు? దీనికి అసలు కారకులు ఎవరు చెప్పారా? సిట్ రిపోర్ట్ ఏమైనా ఉందా మన దగ్గర? ఇస్తారా? ఇవ్వగలరా? పోని మాట్లాడారు. మీరు మాట్లాడినటువంటి మాటల వల్ల, నిర్వాహకం వల్ల ఈ ఇదే సన్న రకాల్ని బ్రహ్మాండంగా ప్రతి రైతన్న కూడా ఈ రాష్ట్రంలో కాకినాడ పోర్టు నుంచి, విశాఖపట్నం పోర్టు నుంచి విస్తారంగా ఎక్స్పోర్ట్ మార్కెట్ జరిగింది. ప్రభుత్వం కొనుగోలు చేయగా మిగిలిన దా మిగిలిన ధాన్యాన్ని, ముఖ్యంగా ఈ సన్న రకాల్ని ఎక్స్పోర్ట్ మార్కెట్ బ్రహ్మాండంగా ఉండేది.
రెండు వేల తొమ్మిది వందలు, రెండు వేల ఎనిమిది వందల వరకు ఎక్స్పోర్ట్ మార్కెట్కి అమ్మకాలు జరిగేవి. కానీ ఈరోజు ఏది అమ్మకాలు ఆగిపోయినాయి. ఎందుకు ఆగాయి? కేవలం సీజ్ ది షిప్ అన్న కారణంగా ఎక్స్పోర్ట్స్ అన్నీ ఆగిపోయినాయి. ఎక్స్పోర్ట్స్ ఆగిపోవటం వల్ల ఈ ధాన్యం అన్ని కళ్ళల్లో మిగిలిపోయాయి. అందుకే నేను చెప్పాను, దీనికి ప్రధాన కారకుడు పవన్ కళ్యాణ్. నోటి దురదుంది కదా, అధికారం ఉంది కదా అని ఇష్టానుసారం మాట్లాడితే ఇలాగే జరుగుతుంది. రైతుల నడ్డి విరగ్గొట్టారు ఈరోజు. ఏం చెప్తారు మిస్టర్ పవన్ కళ్యాణ్? మీకు అధికారం ఇచ్చింది ఆ రోజు ముప్పై ఒక్క వేల మంది మహిళలు అదృశ్యమైనారు, కేంద్ర నిఘా బృందాలు చెప్పాయి, వాళ్ళనందరినీ వెనక్కి తీసుకురాలేకపోతుంది ప్రభుత్వం అన్నావు. మరి నువ్వు ముఖ్య నువ్వు ఈరోజు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయ్యావు కదా, గెలిచావు కదా, ఈ మాట చెప్పి ఇంచుమించు సంవత్సరంన్నర కాలం అయింది కదా, మరి ఏం చేస్తున్నావు?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.